అందరికీ నమస్కారం అండి. Vasavi market, Penukonda handlooms, shop number one forty one, నాలుగో లైను రైట్ సైడ్ నాలుగో షాప్ అండి. మనం నిన్న మొన్న రెండు మూడు వీడియోస్ పెట్టాం మనం. ఒకటేమన్నా కరిష్మా Sarees, డ్రెస్ మెటీరియల్స్, తర్వాత హ్యాండ్లూమ్ Sarees, రెండింటికి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందరు అంత సక్సెస్ చేసిన అందరికీ నమస్కారాలండి. నిన్న నిన్న వీడియోలో చెప్పినట్టు మన కలంకారీ మళ్ళీ రీస్టాక్ వచ్చింది. ఆ రీస్టాక్ వచ్చిన ఐటమ్స్ మీకు ఇప్పుడు ప్రజెంట్ చేయబోతున్నాను. కలంకారీ ఐటమ్స్ ఇంతకుముందు మనం రెండు వీడియోలు చేసాం. రెండు వీడియోలు కూడా ఫుల్ సక్సెస్ అయినాయి. ఎక్కువ అడుగుతున్నారు కలంకారీ శారీ, బాగా ట్రెండింగ్గా ఉంది. కలంకారీలో cotton item,
Kalamkari, pure Kalamkari cotton item, block print.
block print, block printing.
Okay, so మనకు చూసుకుంటే ఈ విధంగా.
ఇట్లా అన్ని డిజైన్స్ నిదానంగా అన్ని ఇస్తాను, చూసుకోండి. అన్ని కొత్త డిజైన్స్ అండి.
ఓకే. సో మనకు వచ్చేసరికి కలంకారీ బ్లాక్ ప్రింట్ అనమాట. సో ఇది మనం అసలు మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర అవైలబుల్గా ఉండే ఐటమ్ అనమాట. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ అయితే మటుకు అయిపోతే మనం చెప్పలేమండి. మళ్ళీ ఇప్పుడు ఎంత తెప్పిద్దామని చూసినా కూడా ఇవి తయారీ అయ్యేది ఎక్కడ అనేది మనకి ఉండేది ఉంటుంది కదా. అది మెయిన్ ఏంటంటే ఎక్కువ పీసెస్ క్వాంటిటీ తయారు చేయటం అనేది ఉండదు. కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకుంటే మాత్రమే మీకు ఐటమ్ అనేది వస్తుందన్నమాట. అండ్ మనం ఒక శారీ చూసుకుంటే మనకు వచ్చేసరికి ప్యూర్ అండి. అసలు నిజంగా నాకు తెలిసి ఇది మనం చిన్నపిల్లలప్పుడు చిన్నపిల్లలకి వాడతారు చూసారా, అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది అనమాట క్లాత్.
అది
ఎందుకంటే ఇప్పుడు అప్పుడే పుట్టిన బేబీస్కి మన కింద వేస్తాం కదా, అంటే గుచ్చుకోకూడదని పిల్లలకి. సో అంత బాగుందన్నమాట, అంత మెత్తగా ఉంది క్లాత్ అయితే. సో అంత మంచి క్లాత్ కూడా మనకి ఈరోజు ప్రైస్ ఏమైనా మారింది uncle? Same price
price ఏం ఇప్పుడు మనకి కలంకారీ Sarees ఇంత సూపర్ సక్సెస్ అవడానికి కారణం ఏంటంటే మనకి hundred count.
hundred count,
మార్కెట్లో ఎక్కడైనా సరే మీరు ఎయిటీ కౌంట్ ఉంటుంది, అది వెయిట్ ఉంటుంది.
eighty count అనేది ఉంటుంది.
ఉతికే కొద్ది ఇంకా వెయిట్ వస్తుంది. ఈ హండ్రెడ్ కౌంట్ వచ్చేసి ఉతికే షైనింగ్ వస్తుంది. ఇప్పుడు కొంచెం డల్గా ఉండొచ్చు చూస్తానికి, ఉతికే కొద్ది షైనింగ్ వస్తుంది అనమాట. ఇదంతా దీనిపైన మొత్తం ఈ మెడిసిన్ ఇది అన్నీ ఉంటాయి, అందుకని ఇట్లా ఉంటుంది.
ఓకే. సో మనకి ఏంటంటే ప్రతిదీ కూడా ఐటమ్ స్టార్టింగ్ నుంచి కలెక్షన్ ఎండింగ్ దాకా చూసుకుంటే కలర్ చార్ట్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఏదైనా కూడా మోస్ట్ then better than వస్తుంది అనమాట. అంటే మన దగ్గర ఇచ్చే ప్రైజెస్ అనేది ఎవరు ఇవ్వలేరు అనమాట. అంత తక్కువ ప్రైజెస్, అంత మంచి ప్రైజెస్ అయితే వస్తాయి. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు number of collections, number of varieties, number of models అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి అనమాట. మీకు వచ్చేసరికి ఇది ఎంత అంకుల్ పోయిన పెట్టింది?
ఇది ఇది లాస్ట్ టైం మనం చేసిన రేట్ ప్రైస్ ఇది six hundred rupees.
Okay
Rate ఏం పెంచలేదు మనం. మనకు పెరిగితేనే పెరిగి పెంచుతాం, పెంచకపోతే మనకి ఇంతే రేట్, సేమ్ ప్రైస్.
okay
వాళ్ళు మనకి మనకి వీవర్ పెంచేదాకా మనకి ఇదే రేటు, వీవర్ పెంచకపోతే మనకి ఇదే రేట్ ఇస్తాం అందరికి.
six hundred rupees.
ఎందుకని Six hundred rupees.
Okay.
ఇది మామూలు కాటన్ శారీ వచ్చేసి కూడా మార్కెట్లో five hundred six hundred rupees అమ్ముతున్నారు. ఇది కలంకారీ హండ్రెడ్ కౌంట్ అదే ప్రైస్కి మనం దొరికేప్పటికి మన దగ్గర డిమాండ్ పెరిగిందనమాట.
సో మనకైతే ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే వస్తుంది.
ఇంకొకటి ఓకే
ప్యూర్ హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్ మీద బ్లాక్ ప్రింటింగ్.
బ్లాక్ ప్రింటింగ్,
ఇంతకుముందు మీకు చెప్పా ఎట్లా ప్రింటింగ్ విధానం ఏంటంటే చేస్తారు మీకు చెప్పాను నేను. ఆ టైప్లో ప్రింటింగ్ చేస్తారు ఇదంతా.
అవునవును. సో మనకి ఏంటంటే వివరం మళ్ళీ కొత్తగా చూసే ఎవరికైనా వ్యూవర్స్కి చెప్పేది ఏంటంటే అండి, ఇది బ్లాక్ ప్రింట్ అంటే నాలుగు పక్కల చీరని మనకి టేబుల్ మీద మేకులతో కొట్టి మనకు వచ్చేసరికి ఈ విధంగా ప్రింట్ అనేది వేస్తారనమాట.
టేబుల్ మీద మేక్
ఇదంతా కూడా ఒరిజినల్ ప్రింట్ అండి. మనకి లేడీస్ ఇప్పుడు పెద్దోళ్ళు కానివ్వండి, లేదంటే ట్రెడిషనల్ కానివ్వండి, కొద్దిగా ఒక ఏజ్ ఏజ్ వైపు ఎవరైనా సరే మీకు డిజైన్స్ అనేవి కొత్తగా ఉంటాయి. అండ్ ఇవి మొద్దు డిజైన్స్ కాదు, చాలా చాలా క్లాసీ డిజైన్స్ అనమాట. మనకి ఇవే షోరూమ్స్లోకి వెళ్ళిపోతే వెయ్యి రూపాయలు తక్కువ అమ్మరండి. సో మీరు ఈజీగా వన్ అండ్ హాఫ్ నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు ప్రాఫిట్ అయితే వచ్చే ఐటమ్ అనమాట. సో అదొక్కటి చెప్తున్నాను. చుట్టుపక్కల వాళ్ళైతే షాప్కి విజిట్ చేసేయండి. షాప్కి విజిట్ చేసి మీరు క్వాలిటీస్ చూసుకోండి, క్వాలిటీలు అర్థమవుతాయి మీకే. అండ్ ఎందుకంటే ఇది చాలామంది మోసం చేస్తున్నారని చెప్పి అనుకోవచ్చు, బట్ అదేంటంటే మీరు షాప్కి వస్తే మీకే అర్థమవుతుంది అనమాట. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, మీరు నెక్స్ట్ టైం రావాల్సిన అవసరం లేదు. అండ్ మన అంకుల్ మీకు డిటిడిసి కొరియర్ కానివ్వండి, లేదంటే ఆర్టీసీ కానివ్వండి, మీకు ఎలాంటి ఫెసిలిటీస్ అయినా సరే కొరియర్ రూపంలో మనకు అందుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరికి మెన్షన్ చేసి చెప్తున్నాను, మోసమే ఉండదండి. వీడియోలో ఏదైతే చూపించామో అదే పంపించడం అనేది జరుగుతుంది. అండ్ చాలామంది ఫేక్ అనుకుంటారు. మన ఛానల్లో ఇప్పుడు దాకా కొన్న కస్టమర్స్ ఎవరైనా సరే మీరు నిజంగా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చాలామంది, ఎందుకంటే వీడియో పెట్టంగానే చాలా బాగా ఆదరించారనమాట. అదొక్కటైతే నిజంగా చాలా వర్తబుల్. ఎందుకంటే ఎందుకంటే మనం వీడియో పెడతాం, వాళ్ళు మనల్ని ట్రస్ట్ చేయటం, ఆదరించడం అనేది చాలా బాగా వచ్చింది అనమాట రెస్పాండ్ అనేది. సో ఎవరు స్కిప్ చేయొద్దు. మనకు వచ్చేసరికి న్యూ డిజైన్స్ అయితే వచ్చినాయి.
మనకి న్యూ డిజైన్స్ కొత్త బేల్ వచ్చింది కాబట్టి ఇంత స్టాక్ ఉంది, లేకపోతే ఇంత స్టాక్ ఉండదు. లేదా పదో ఇరవయో అట్లా ఉంటాయి.
ఓకే,
ఇంత స్టాక్ ఇవన్నీ కలిపి వన్ ట్వంటీ Sarees ఉంటాయి అన్నమాట. ఇవన్నీ One bale, ఒక బేల్కి.
one twenty saris. ఓకే, సో మనకు వచ్చేసరికి వన్ ట్వంటీ Sarees అయితే అవైలబుల్గా ఉంటాయండి ఇప్పుడు వచ్చేసరికి.
ఓకే,
సో కాబట్టి మీరు వీడియో వంద మంది చూసినా నూట యాభై మంది చూసినా స్టాక్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు హాట్ హాట్ కేక్ లాంటిది రెడీ అవ్వగానే ఎలా ఎలా కొనేసుకుంటారో మనం వీడియో వదలంగానే అలా అయితే రెస్పాండ్ అయిపోతుంది అన్నమాట ఈ స్టాక్ అనేది. కాబట్టి చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవ్వరు మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షను. అండ్ ఈ కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి ఇంత తక్కువ ప్రైస్లో ఎవరు ఇవ్వలేరు కూడా, అదైతే వాస్తవం. ఎందుకంటే బయట
మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఇది హండ్రెడ్ కౌంట్, ఎయిటీ కౌంట్ కాదు. ఎయిటీ కౌంట్ అయితే వెయిట్ ఉంటుంది, ఉతికే కొంది బరువు వస్తుంది. ఇది ఉతికే కొంది షైనింగ్ వస్తుంది. మనం రెండు సార్లు మనం ఈ వీడియో పెట్టినా కానీ అది కొన్నారు, వాడారు, వాళ్ళే మళ్ళీ కావాలంటున్నారు.
కాబట్టి ఏంటంటే మనకి ఇప్పుడు నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తాయి కాబట్టి మనం దాన్ని మెన్షన్ చేయలేము. కాబట్టి మళ్ళీ ఐటెం కావాలన్న వాళ్ళు వీడియో చూసి వీడియో ద్వారా కొంటారు, లేదంటే కొత్త వ్యూవర్షిప్ కొత్తగా వస్తుంది అని చెప్పి మనకైతే ఈ ఐటమ్ అయితే ఇస్తున్నారనమాట. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. ఒకేసారి మనం ఇచ్చిన ట్వంటీ వీడియోస్లోనే మనకి ఇది త్రీ వీడియోస్ ఇదే చేసామంటే అర్థం చేసుకోండి మనకి ఎంత డిమాండ్ ఉందో మార్కెట్లో. మనకి వచ్చేసరికి మనకి ఎంత ప్రైస్కి వేరియేషన్ ఇస్తున్నాము, బయట ప్రైస్ వేరియేషన్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా వివరంగా చూసుకోండి. అండ్ క్వాలిటీ చూసుకుంటే మటుకు మీకు చాలా మెత్తగా చాలా స్మూత్గా ఉంటుందండి. అస్సలు మీకు వాడే కొద్దీ ఇంకా కూడా బెటర్ దెన్ Shining better than quality smoothness అనేది వస్తుందన్నమాట.
షైనింగ్ వస్తుంది.
నేను చెప్పా కదా మీకు చిన్నప్పుడు అమ్మ చీరలు లేదంటే అమ్మమ్మ చీరలు పిల్లలకి వేస్తాం కదా. సో నేను అది ఫీల్ అనుభవించా కాబట్టి నేను మీకు అది ఎంత క్లారిటీగా చెప్పాను అనమాట. చాలా బాగుంటుంది, మీరు అసలు ట్రస్ట్ చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ నో ప్రాబ్లం. మనకైతే అంత బాగుంటుంది అనమాట ఈ చీరలు అయితే. సో కలెక్షన్ మొత్తం చూసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షను. మనకు వచ్చేసరికి ఇంత తక్కువ ప్రైస్లో ఈరోజు కేవలం ఆరు వందల రూపాయలకైతే ఇస్తున్నారు. So number of models, number of designs మనకు వచ్చేసరికి వీడియోలో ఎక్కువ చూపించలేం కాబట్టి వన్ ట్వంటీ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి, వన్ ట్వంటీ కూడా చూపించాము. సో ఎవరు మిస్ అవ్వద్దండి.
ఇది దగ్గరగా ఉన్న వాళ్ళు షాప్ని విజిట్ చేస్తేనే మంచిది.
ఓకే
క్వాలిటీ చూసుకోవచ్చు, అన్నీ చూసుకోవచ్చు, ఇంకా వేరే ఐటమ్స్ కూడా చూసుకోవచ్చు. వాళ్ళు దూరంగా ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఏది సెలెక్ట్ చేస్తే వాళ్ళు మనం అది కొరియర్ చేస్తాం, అది వెళ్ళిపోతుంటుంది. అది ఖచ్చితంగా ఇది ఏంటంటే ఇది కాటన్ శారీ రేటుకే మనం మనం ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది ఇస్తున్నాం అనమాట.
ఓకే నెక్స్ట్ కలెక్షన్ ఏంటి అంకుల్?
అందుకని దీనికి నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నైటీస్ అండి.
నైటీస్. ఓకే, మనం నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
నైటీస్ నైటీస్
సో మనకి ఫ్రీ సైజ్ అండి ఇది.
ఫ్రీ సైజ్, ఇది ఫ్రీ సైజ్ నైటీస్,
ఓకే, ఇది త్రీ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్గా ఉంటుందా?
double X L double X L free size size double X L.
Double X L. So free size double X L,
మనం లాస్ట్ ఇంతకుముందు వీడియోస్ మనం బాంబే కాటన్ బాంబే పెట్టాం, ఫ్యాన్సీ మోడల్స్, అవి ఎంత స్టాక్ అయిపోయింది. ఇవి వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేయించే own stitching own stitching
own stitching. Okay, so మనకి ఇది అంతా కూడా నెక్స్ అనేది చాలా మంది కూడా గుండీలు వద్దంటారు కాబట్టి మీకు నెక్స్ అనేవి నార్మల్గా వచ్చేస్తాయండి.
ఇట్లా కళ్యాణి కళ్యాణి నెక్ వస్తుంది, ఇది ఇట్లా వస్తాయి అనమాట.
కళ్యాణి నెక్ వస్తుంది.
ఇవన్నీ ఇట్లా ఇది సైజ్ వచ్చేసి మనకి ఇది చూసారా, మన సైజ్ ఇంకోటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే,
సైజు
సో క్వాలిటీ అనేది కాటనే వస్తుంది.
ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ చూడండి.
ఓకే, సో ఫీల్ అనేది చాలా బాగుంది.
ఒక పోగు ఒక పోగు కూడా సిల్క్ పోగు కలవదు.
సో ప్యూర్ కాటన్ నైటీస్ అనమాట.
ప్యూర్ కాటన్ ఫ్రీ సైజ్,
మనకు వచ్చేసరికి ఫ్రీ సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోండి, ఫ్యాబ్రిక్ అన్నీ కూడా చూసుకోండి.
అన్ని బ్రైట్ కలర్స్ వస్తాయి, కొత్త డిజైన్స్ వస్తాయి.
ఓకే,
రంగులు పోవటం కానీ షింక్ అవటం కానీ ఏం ఉండదు. వాషింగ్ మిషన్లో వేసుకున్నా కూడా ఇది ఏం కాదు, అంతే ఉంటుంది.
సో మనకి ఎన్ని పీసెస్, ఎన్ని క్వాంటిటీ అంటే మినిమం మన దగ్గర ఒక ఐదు వందల పీసులు ఉంటాయా?
మన దగ్గర ప్రజెంట్ రోజు కూడా మనం ఎందుకు ఉన్నమాట ఉన్నట్టు చెబుదాం, రోజు మనకి వన్ ఫిఫ్టీ పీసెస్ వస్తాయి.
ఓకే, మనకి
ప్రతిరోజు టైలర్స్ టైలర్స్ మన దగ్గర వన్ ఫిఫ్టీ పీసెస్ తెచ్చిస్తారు అంతే.
సో మనకైతే ఎప్పుడు కూడా స్టాక్ అనేది దొరుకుతుంది.
ఎప్పుడు స్టాక్ అయినా ఉంటుంది ఇది. అది
ఓకే, సో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకి స్టాక్ దొరికే ఐటమే అండి. మనకి ప్యూర్ కాటన్ వస్తుంది, మీకు షింక్ అవటం కానివ్వండి ఏది కూడా ఉండదు అనమాట. సో మనకు వచ్చేసరికి కలంకారీ ఏంటంటే Kalyani nighties, Kalyani neck nighties అనమాట.
Kalyani neck
సో డిజైన్స్ అన్నీ కూడా నిజంగా అల్టిమేట్ డార్క్ కలర్ చార్టే ఉన్నాయన్నమాట.
అంత డార్క్ చార్టే వస్తుంది.
చాలా మంది డార్క్ అడుగుతారు కాబట్టి డార్క్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. మనకు ప్రైస్ ఎంత పడుతుందండి?
ప్రైస్ వచ్చేసి మనకి ఇది one eighty rupees only, only one eighty rupees.
One eighty rupees. So మార్కెట్లో ఏంటంటే two fifty, two seventy, two hundred అమ్మే ఐటమ్ కూడా మనం వచ్చేసరికి ఈరోజు ప్రాఫిట్ ఎంత వస్తుంది ఏంటి అనేది కూడా ఆలోచిద్దాం. మీకు ఇక్కడే అర్థమైపోతుందండి. మార్కెట్లో వీడియో పెడితే ఈజీగా టూ హండ్రెడ్ అలా అమ్ముకుంటారు. కాకపోతే అంకుల్ ఏంటంటే మనకి wholesale price maximum three rupees మార్జిన్తో మనకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్గా అమ్ముతున్నారు అనమాట.
మా
మినిమం ఫైవ్ పీసెస్ తీసుకుంటేనే ఆర్డర్ అనేది రీప్లేస్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే మీరు షాప్కి విజిట్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. లేదంటే వీడియోలో స్టార్టింగ్లో మీకు ప్రతి షాప్లో ఐటమ్ అనేది దొరుకుతుంది అనమాట.
ఇది ప్రైస్ ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ మన shipping extra, shipping extra అది
Shipping extra. So మనకు చూసుకుంటే షిప్పింగ్ అనేది ప్రతిదీ కూడా ఎక్స్ట్రా ఉంటుందండి. ఒకవేళ ఫ్రీ షిప్పింగ్ పెడితే మటుకు అది మనం వీడియోలో మెన్షన్ చేస్తాం అనమాట.
అది మనం రేట్ పెంచడం పెడతాం అవుతుంది తప్పించి వేరే ఏం లేదు.
అవును.
ఇంకా ఇది మినిమం మినిమంగా ఒక ఒక ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఒక ఐదో పదో తీసుకుంటేనే వాళ్ళకి షిప్పింగ్ అన్ని కలిసి వస్తుంది, వాళ్ళకి ఉపయోగపడుద్ది ఇది.
సో కలెక్షన్ మొత్తం కూడా చూసుకున్నారు కదా. అవునవును. సో ఫ్రీ సైజే కాబట్టి మీకు యూజ్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే మా నైటీస్ అన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఒక పది ఐదు అలా తీసుకుంటారు కాబట్టి చెప్తున్నాము. అండ్ ఎవ్వరు కలెక్షన్ మిస్ అవ్వద్దు, మొత్తం కలెక్షన్ చూసుకున్నారు కదా. మీకు నచ్చింది అయితే ఆర్డర్ రీప్లేస్ చేసుకోండి. వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ అనేది చేసుకోండి.